సంగారెడ్డి జిల్లా కలెక్టర్ పి. ప్రావీణ్య శుక్రవారం కంది మండలంలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. మండలంలోని ఉన్నత పాఠశాలను సందర్శించి డిజిటల్ బోధనా విధానాన్ని, విద్యార్థులకు అందించే మధ్యాహ్న భోజన నాణ్యతను పరిశీలించారు. అనంతరం కంది మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని తనిఖీ చేశారు. అనంతరం కంది మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని తనిఖీ చేశారు. ఇక్కడ స్టాక్ రిజిస్టర్, వ్యాక్సినేషన్ ప్రక్రియ, జ్వరం సర్వే వివరాలను క్షుణ్ణంగా పరిశీలించారు. పలు వార్డులలో పేషెంట్లకు అందుతున్న వైద్య సేవల గురించి అడిగి తెలుసుకున్నారు.
స్టాఫ్ ఎంతమంది?
సెంటర్స్ ఉంటారు మేడం. మొత్తం ఇక్కడ మేడం ఫార్మసిస్ట్ ఒకరు, ఎల్పి ఒకరు ఉన్నారు, డిపి ఒకరు, గంగయ్య అని చిన్న ఒకరు.
మీ ఈ పిహెచ్సి గురించి చెప్పండి. మీరు ఏ టైంకి వస్తున్నారు? బెడ్స్ ఎన్ని ఉన్నాయి?
మనకి 4 ఉన్నాయి.
ఈ 24x7 దేనికి వచ్చింది? రాసి ఇచ్చినారా? ఏం రాసినారు? కూర్చోండి.
ఉన్నాయి
మీ స్లిప్పింగ్ కొంచెం పెద్దగా చేసుకోవచ్చు కదా. ఇది మీరు అసలు రాసేదే ఫస్ట్ కనిపించదు డాక్టర్ రాసేది. మీరు ఇంకా ఇంత చిన్న చిన్నగా రాసుకుంటే అట్లే పోతుంది.
అది సైజ్ అర్థం కాక చేపించలేదు, అది
అట్లీస్ట్ హాఫ్ పేజ్ ఉండాలి మీరు.
పెద్దగా ఉన్నాయి మేడం. రెఫరల్ స్లిప్ వేరే ఉంటుంది మేడం, మామూలుగా ఇది ఇస్తాను మేడం.
మీకు
ఓపీ స్లిప్
ఇప్పుడు మీ అబ్జర్వేషన్స్, రిమార్క్స్ మళ్ళీ రెఫరల్ కోసం కానీ రెఫరల్ ఓపీ కూడా ఇవ్వండి మీరు.
రెఫరల్స్ పెద్దగా ఉంటుంది, వేరే ఉంది. ఓకే మేడం, ఉంది ఉంది మేడం.
హాఫ్ పేజ్ ఇవ్వండి.
సార్ ఒకసారి స్పాండిలైటిస్ ఉండొచ్చు మేడం, అయితే సంగారెడ్డిలో ఒకసారి చూపించాలని చెప్పాను. ఇది ఒక
कहाँ पे रहते हो आप? क्या करते? इससे पहले आए हो या? पर पिछली बार भी टैबलेट्स दिए आपको, कम हुआ कि नहीं? మెడిసిన్స్ ఉన్నాయమ్మా స్టాక్ అని? ఇంకా తక్కువ పడుతున్నాయా?
కొన్ని సెరాక్స్ ఇట్లాంటివి లేవు మేడం, అవి కూడా మేడం ఉన్నాయి మేడం, మెట్రో పారాసెటమాల్
ఈ కోల్డ్ కాఫ్ అవన్నీ ఉన్నాయి కదా టాబ్లెట్స్.
ఉన్నాయి మేడం. లివోసెట్రిజిన్ అవన్నీ.
ఇదేం అక్షయ పాత్ర.
రెండు రైస్
అండ్ ఎగ్ ఉందా ఈరోజు మెన్యూలో? కాదు, మనం లోకల్ ప్రొక్యూర్ చేసుకుంటాం. అది ఎక్స్క్యూజ్ కాదు కదా.
ఇంకా వాళ్ళు వేస్తారు అయితే పెడతారు మేడం. వాళ్ళు వేసుకుంటారు, మేము
అక్షయ పాత్ర వాళ్ళు ఇవ్వరు, దానికి సపరేట్గా వస్తుంది కదా.
ఏజెన్సీకి ఇచ్చినాము. అవును మేడం, ఏజెన్సీకి ఇచ్చినాము. వాళ్ళు కొంచెం మేము కాలేదు మొత్తం మేనేజ్. సబ్జెక్ట్ వైజ్ పెడతారు. నోట్కి లేదు మేడం, నాలుగు సెంటర్లు.
So out of 9, 5 teachers are there today. ఉన్నారా 5 members?
ఉన్నారు
So 4 are not there. ఆ 4 exactly ఎక్కడున్నారు నాకు చెప్పండి. ఏంటి మోడల్ టీచర్ అవ్వలేదా?
కాలేదు మేడం.
స్టార్ట్ చేయలేము, మీకు స్పేస్ బాగుంది కాబట్టి స్టార్ట్ చేయండి. ఏ సబ్జెక్టు ఇక్కడ ఎవరు ఎవరికి చెప్పిస్తున్నారు?
Maximum time and minimum time.
And a minimum time. Now how can you answer this one? And minimum time? Others 30%. 30 For other activities? 30%. Now how can you write this answer in a sentence form? How will you write? Now for the third one. Yes. Maniteja?
Where you spend time usually, how do you
How do you? Here, in this pie, yes, then how?
Total need అది మీకు you don't half. So 90 is ఇక్కడ this is 90. ఇక్కడికి తీసుకుంటే 180, ఇంకొక హాఫ్ ప్లస్ 90 270, ఇంకొక 90 360.
360.
So the entire circle is 360. Circle is always 360 కదా. So now if you are reducing 10, 50%, then you have to increase 20% somewhere. Circle లో always 360 ఉంటుంది కదా.
She's taking this for
24. So 24 hours లో 120 degrees.
ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారు? ఎనీబడి? సో ఇవి ఏమొస్తున్నాయి? Like what are the lessons? Daily 8th, 9th, 10th వస్తుంది. వర్క్ షీట్ అందరికీ నోట్బుక్స్ వచ్చాయా? ఇది డైలీ వాడుతున్నారా మీరు?